ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఊర్లో అయితే వర్షం అయితే కురుస్తుంది చూడండి. ఇప్పుడైతే స్టార్ట్ అయిందన్నమాట వాన అయితేని. ఇప్పుడైతే వర్షం కురుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను వచ్చి అయితే ఏం చేస్తున్నా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవైతే మినుములు అయితే గ్రేడింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి నొక్కులు అంటారు, నొక్కులు తీస్తున్నాను. ఈ పీట మీద వేసుకుని ఇలాగ ఈ విధంగా అయితే చెయ్యాలన్నమాట. అప్పుడు నొక్కలు అన్నాయి మనకి ఇక్కడ ఉండిపోతాయి, తీసేయాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే తీసేయాలి. చూడండి నొక్కులు ఎన్నో వచ్చింది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నొక్కులు అంటే ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా తీయాలి నొక్కులు అనేవి. ఇలా ఫ్రెండ్స్, చెల్లెలు అయితే వంట చేస్తున్నాను, నేనైతే నొక్కులు తీస్తున్నాను. చెల్లెలు అయితే వంట చేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మినుములు అయితే బాగు చేస్తున్నాను అనమాట. మీరేం చేస్తున్నారు? అదైతే వర్షం అయితే ఫుల్గా వర్షం అయితే వస్తుంది. చెల్లెళ్ళు ఇద్దరు వంట చేస్తున్నారు. ఒకళ్ళ వంట, ఒకళ్ళు అన్నం వండుతున్నారు, ఒకరు కూరగాయ అయితే కోస్తున్నారు. ఇంకా అమ్మ నాన్న అయితే ఇంకా పని నుంచి అయితే రాలేదు. ఇప్పుడైతే ఏదో విధంగా అయితే క్లీన్ చేస్తాను అనమాట. నేనైతే కాళ్ళు చాపుకుని చేస్తున్నాను ఫ్రెండ్స్. కాళ్ళు తిమ్మిర్లెక్కేసిన కాళ్ళు అయితే చాపుకుని చేస్తాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితేను. ఇక్కడ చెల్లొచ్చి కూరకైతే కోస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ములక్కాయ కోడిగుడ్డు అయితే వండుతున్నారు అనమాట. ఇవన్నీ వేసి చెల్లి అయితే కోస్తుంది. ఇంకో చెల్లి అయితే ఏం చేస్తుంది చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంకో చెల్లి వచ్చి ఫ్రెండ్స్, ఇదిగోండి మంచూరియా ఏదో ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్. వర్షం వస్తుంది కదా, వేడి వేడిగా మంచూరియా అయితే ప్రిపేర్ చేస్తుంది. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఇగో అలాగే ఎగుతూ ఉన్నప్పుడు మనం ఇలా తీసుకుని ఒకటి తినేస్తా ఉంటే బాగుంటుంది. రైన్ అయితే ఇదిగోండి వర్షం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా గాజులు బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి. ఏది?